హలో అండి, భారత్ పాకిస్తాన్కి ఏ ఏ వస్తువులను, ఏ ఏ సేవలను ఆపివేసింది అనేది ఇప్పుడు చూద్దాము. మొదట సింధు నదీ జలాలను ఆపింది. అంటే తాగునీటిని మన భారతదేశం పాకిస్తాన్కి వెళ్లకుండా ఆపింది. దీనికి అక్కడి ప్రజలు చాలా ఆందోళన పడుతున్నారు. అలాగే వీసాను రద్దు చేసిందనమాట, వీసాలు ఇవ్వకుండా. అలాగే మూడవది, ఇండియాలో ఉన్నటువంటి పాకిస్తాన్లను తమ దేశానికి వెళ్ళిపోవాలని ఆదేశించిందనమాట. ఇందులో కొంతమంది వెళ్ళము అని, ఇక్కడే ఉంటాము అని చెబుతున్నారు. మరొకటి, రవాణా వ్యవస్థకు రహదారులను బంద్ చేయడం జరిగిందనమాట. దీనివలన వాణిజ్య వ్యాపారాలకు అటువైపు వెళ్లకుండా అరికట్టేందుకు ఈ ప్రయత్నాలు చేస్తుంది. మరొకటి ఎయిర్లైన్స్ అనమాట. విమాన సౌకర్యాలన్నీ బంద్ చేశారనమాట. ఎయిర్లైన్స్ అన్నీ ఆపేశారు. ఇది మన ఇండియా నుంచి పాకిస్తాన్కి వెళ్లకుండా, పాకిస్తాన్ ఎయిర్లైన్స్ కూడా, పాకిస్తాన్ విమానాలు కూడా మన సైడ్ రాకుండా ఆపేశారనమాట. ఇది ఇప్పుడు జరుగుతుంది. ఇప్పుడు జరిగినటువంటివి 2019లో ఏ ఏ వస్తువులు అయితే బ్యాన్ చేశారు అనేది ఇప్పుడు చూద్దాము. 2019లో జరిగినటువంటి మొదటిది, మన దేశం నుంచి ఎగుమతి అయ్యేది ఉల్లిపాయలు అనమాట, ఆనియన్స్ని ఆపేశారు. రెండవది కెమికల్స్ ఎగుమతి కానివ్వకుండా ఆపారనమాట. మూడవది ఎలక్ట్రానిక్ గూడ్స్ అండ్ మొబైల్స్. నాలుగవది ఎరువులు అనమాట. ఐదవది వస్త్రాలు, వస్త్రానికి సంబంధించి ముడి సరుకులు. ఆరవది చక్కెర అన్నమాట, చక్కెర, తేనె, అలాగే ఆహార పదార్థాలకు సంబంధించినవి అన్నీ ఆపేశారనమాట.